హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ చిన్న కుందేలు మరియు పిట్ట స్నేహం. ఒక అందమైన అటవిలో చిన్న తెల్ల కుందేలు జీవించేది. అది చాలా సిగ్గుగా ఉండేది. ఎవరికీ దగ్గరవదు. రోజంతా చెట్ల మధ్య దూకుతూ తిరిగేది. ఒకరోజు అది చెట్టు కింద కూర్చుని ముచ్చటైన గాజరాన్ని తింటోంది. అప్పుడు పైనుండి ఒక చిన్న పిట్ట వచ్చి పడిపోయింది. కుందేలు వెంటనే పరుగెత్తి దాన్ని చేతిలో తీసుకుంది. అయ్యో, నీకు ఏమైంది అంది కుందేలు. పిట్ట కొంచెం వణుకుతూ అంది, నా రెక్క తడిసిపోయింది, ఎగరలేకపోతున్నాను. కుందేలు దానికి తన చిన్న గుడిసెలో చోటిచ్చి, ఆకులతో కప్పి, వేడినీళ్లు తెచ్చి దాన్ని చూసుకుంది. కొన్ని రోజుల్లో పిట్ట మళ్ళీ బాగుపడింది. ఆ రోజునుంచి వాళ్ళిద్దరూ గొప్ప స్నేహితులయ్యారు. కుందేలు ప్రతి ఉదయం పిట్టకు తాజా కూరగాయలు తెస్తుంది. పిట్ట అయితే ప్రతి సాయంత్రం కుందేలును ఆకాశంలోకి తీసుకెళ్లి సూర్యాస్తమయం చూపిస్తుంది. ఒకసారి అటవికి పెద్ద తుఫాను వచ్చింది. చెట్లు ఊగిపోతున్నాయి. పిట్ట తన రెక్కలతో కుందేలును కప్పేసింది. కుందేలు పిట్టను తన చెక్కింట్లో దాచుకుంది. తుఫాను పోయిన తరువాత వాళ్ళు ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకున్నారు. పిల్లలు, నిజమైన స్నేహం అనేది రూపం లేదా బలంతో కాదు, మనసుతో ఉంటుంది.